ఇప్పుడు మనం సంతకల్లూరు మదిరే గ్రామం మధ్యలో ఉన్నటువంటి ఎస్ఎస్ ట్యాంకు సందర్శించడానికి వచ్చాము. అయితే ఈ ఎస్ఎస్ ట్యాంకు యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆ చుట్టుపక్కల గ్రామాలైనటువంటి మదిరి, పెద్ద హరివాణం, సంతకల్లూరు, చిన్న హరివాణం గ్రామాలకు తాగునీరు దాహార్తి తీర్చడాలనే ఉద్దేశంతో ఈ ఎస్ఎస్ ట్యాంకు నిర్మాణం చేపట్టడం జరిగింది. ఇప్పుడు మనం చిన్న హరివాణం సంతకల్లూరు సమీపంలో ఉన్నటువంటి ఎస్ఎస్ ట్యాంకు సందర్శించడానికి విచ్చేసాము. అయితే ఈ చుట్టుపక్కల గ్రామాలైనటువంటి సంతకల్లూరు, చిన్న హరివాణం, మదిరే, పెద్ద హరివాణం గ్రామాలకు తాగునీరు తాగునీటి దాహార్తి తీర్చాలనే ఉద్దేశంతో ఈ ఎస్ఎస్ ట్యాంకు నిర్మించడం జరిగింది. అయితే ఈ ఎస్ఎస్ ట్యాంక్ ఒక వ్యయం దాదాపు ఆరు కోట్ల వ్యయంతో ఈ ఎస్ఎస్ ట్యాంకు నిర్మించడం జరిగింది. ఈ ఎస్ఎస్ ట్యాంకుకు అనుసంధానంగా పైప్ లైన్ నిర్మించాలనే ఉద్దేశంతో దాదాపు రెండు కోట్ల వ్యయంతో పైప్ లైన్ నిర్మించడం జరిగింది. అయితే ఈ ఎస్ఎస్ ట్యాంకు నిర్మించి దాదాపు ఒక సంవత్సరం కాలం అయింది. ఈ ఎస్ఎస్ ట్యాంక్ ఎలా ఉంది ఒకసారి పరీక్షించి పరీక్షించడానికి నేడు విచ్చేయడం జరిగింది. ఒకసారి ఎస్ఎస్ ట్యాంక్ ఎలా ఉందో అని చూసే ప్రయత్నం చేద్దాం. ట్యాంకు నిర్మించారని ఆరు కోట్ల వ్యయంతో ఎస్ఎస్ ట్యాంక్ నిర్మించారని చెప్పాము. ఆ ఎస్ఎస్ ట్యాంక్ ఇదే చూసుకోవచ్చు. ఈ ఎస్ఎస్ ట్యాంకు నిర్మాణం దాదాపు ఒక సంవత్సరం క్రితం గత అధికారులు, పాలకులు ఈ ఎస్ఎస్ ట్యాంకును ప్రారంభించడం జరిగింది. అయితే ఈ ఎస్ఎస్ ట్యాంకు ఎలా ఉంది, నేడు ఏ స్థితిలో ఉంది అని క్షణం టీవీ నేడు పరిశీలించడానికి వచ్చాము. ఈ యొక్క ఎస్ఎస్ ట్యాంక్ ఎలా ఉంది అని చూసే ప్రయత్నం చేద్దాం రండి. చిన్న హరివాణం సంతకల్లూరు సమీపంలో ఎస్ఎస్ ట్యాంక్ నిర్మించారు ఆరు కోట్ల వ్యయంతో అని చెప్పుకున్నాం మనం గత వీడియోలో. ఇప్పుడు మనం నిల్చు మనం మనం కూర్చున్నది ఎస్ఎస్ ట్యాంక్ ఎస్ఎస్ ట్యాంక్లోనే కూర్చున్నాము. ఇక్కడ చూసుకోవచ్చు ఎలా కుంగిపోయిందో. ఇది నిర్మించి ప్రారంభించి దాదాపు ఒక సంవత్సరం అయింది. అంతే, సంవత్సరం అంటే దాదాపు మూడు వందల అరవై ఐదు రోజులు అయింది. అప్పుడే ఇది ఇలా కుంగిపోయిందంటే ఒకసారి అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ ఈ నిర్మాణంలో అధికారుల నిర్లక్ష్యం, అది తర్వాత పాలకుల యొక్క అవినీతి, తర్వాత ఇప్పుడు మనం ఇక్కడ చూసుకోవచ్చు. ఇక్కడ ఈ సిమెంట్ నిర్మాణం చేపట్టారు. ఇది ఒక సిమెంట్ యొక్క దిమ్మెలు. ఇవి దిమ్మెలు అంటే ఒక పిల్లర్స్, సిమెంట్ పిల్లర్స్ దాదాపు మొత్తం సిమెంట్ మొత్తం పోయి కేవలం కంకర తేలిపోయింది. ఇక్కడ చూసుకోవచ్చు కంకర తేలిపోయింది. ఇక్కడ బండలు కూడా చూసుకోవచ్చు, మొత్తం బండలు మొత్తం ఇదైపోయినాయి, కూలిపోవడానికి సిద్ధంగా ఉన్నాయి. ఇక్కడ ఈ యొక్క సిమెంట్కి సంబంధించి ఈ యొక్క జైంట్స్ అనేది వేసారు సిమెంట్తో. ఈ జైంట్స్ కూడా కూలిపోయాయి. మొత్తం ఈ బండలు మొత్తం చెరువులో కూలిపోవడానికి సిద్ధంగా ఉన్నాయి. అంటే ఇప్పటికీ ఇంత జరిగిన అధికారులు కనీసం ఇటువైపు వచ్చి కన్నెత్తి చూసిన దాఖలాలు లేవంటూ గ్రామస్తులు కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అసలు ఏంటి అధికారులు మత్తు నిద్ర నుండి ఎప్పుడు వీడతారు అని చెప్పేసి గ్రామస్తులు పదే పదే గ్రామాల్లోకి వెళ్ళి క్షణం టీవీ పరిశీలించినప్పుడు వారు క్షణం టీవీ దృష్టికి తీసుకొచ్చారు. ఏ ఇంతటి నిర్లక్ష్యానికి కారకులు అధికారుల, నాయకుల అనేది ఇక్కడ తేలాలి. ఈ వెంటనే అధికారులు మేల్కొని ఈ యొక్క ఎస్ఎస్ ట్యాంకుకు మరమ్మతులు చేపడితే తప్ప భవిష్యత్తులో నీటి సమస్యను తీర్చలేరని చెప్పేసి గ్రామస్తులు అయితే స్పష్టం చేస్తున్నారు. ఇక్కడ చూసుకోవచ్చు, మొదటగా ఈ బండ, ఈ ఫస్ట్ లేయర్లో ఉన్నటువంటి బండ ఇక్కడ జరిగిపోయింది, ఇక్కడ చెరువులోకి జరిగిపోయింది. ఈ జరిగిపోయిన అనంతరం దీని కింద ఉండే మట్టి మాత్రం మట్టి మొత్తం చెరువులోకి వెళ్ళిపోయింది. దీనికి తోడు ఈ బండ కూడా దీని కింద ఉండే మట్టి మొత్తం చెరువులోకి వెళ్ళిపోయింది. ఇలా స్టెప్ బై స్టెప్ స్టెప్ మొత్తం చెరువు మొత్తం పైన ఉండే బండలు మొత్తం చెరువులోకి వచ్చి ఈ మట్టి కూడా చెరువులోకి కలిసిపోయే ప్రమాదం ఉంది. ఈ దీన్ని ఈ చెరువు తెగిపోయే అవకాశాలు కూడా ఎంత ఎంతైనా ఉన్నాయి. వెంటనే అధికారులు ఇప్పుడు కూడా మేల్కొని ఖచ్చితంగా ఈ యొక్క సంతకలూరు సమీపంలో ఉన్నటువంటి ఎస్ఎస్ ట్యాంకుకు మరమ్మతులు చేపట్టి ఈ యొక్క మరమ్మతు కార్యక్రమాలు వెంటనే ప్రారంభించకపోతే ఖచ్చితంగా ఈ యొక్క చెరువుకు ప్రమాదం పొంచి ఉందని చెప్పేసి గ్రామస్తులు కూడా ఆవేదన వ్యక్తిస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు దీనికి ఉదాహరణే సమ్మర్ స్టోరేజ్, బసాపురం దగ్గరలో ఉన్నటువంటి సమ్మర్ స్టోరేజ్ ఉదాహరణ. సమ్మర్ స్టోరేజ్ ట్యాంకుకు పూర్తి స్థాయిలో నీటిని నింపుకోని పరిస్థితి నేటికి. ఎందుకంటే అక్కడ కేవలం ఒక డెబ్బై నుండి ఎనభై శాతం నీరు నింపుకునే అవకాశం ఉంది. అలాగే భవిష్యత్తులో కూడా ఈ యొక్క సంతకలూరు సమీపంలో ఉన్నటువంటి ఎస్ఎస్ ట్యాంకు ఇదే ప్రమాదం పొంచి ఉంది. సత్వరంగా అధికారులు, ఈ సంబంధిత శాఖ అధికారులు మేల్కొని ఈ యొక్క నిర్మాణ పనులు చేపట్టకపోతే ఎంతైనా ప్రమాదం పొంచి ఉందని చెప్పేసి గ్రామస్తులు కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా అధికారులు మేల్కోవాలని. ఇప్పుడు మనం ఎస్ఎస్ ట్యాంక్ యొక్క నిర్లక్ష్యాన్ని మనం ఎంతసేపు మాట్లాడుకున్నాము. అయితే ఏ ప్రభుత్వ కాంట్రాక్టర్ కాంట్రాక్ట్ను కాంట్రాక్టర్ చేపడితే ఆ కాంట్రాక్టర్ ఖచ్చితంగా ఐదేండ్ల వరకు ఆ యొక్క పరిరక్షించాల్సి ఉంటుంది. ఆ యొక్క కాంట్రాక్ట్ పనులను ఐదు సంవత్సరాల వరకు ఆ కాంట్రాక్టర్ జవాబుదారీతనం ఉంటుంది. అయితే ప్రస్తుతం ఇంత జరిగిన ఈ ఎస్ఎస్ ట్యాంక్ యొక్క బండలు కురిగిపో ఒరిగిపోయి దీంట్లో చెరువులో పోయే ప్రమాదం ఉందని తెలిసినా కాంట్రాక్టర్ ఇటువైపు కన్నెత్తి చూడలేదని చెప్పి చూడలేదని చెప్పేసి చెప్పుకోవాలి. ఎందుకంటే చూసింటే ఖచ్చితంగా ఈ యొక్క మరమ్మతుల కార్యక్రమం అనేది సత్వరంగా చేపట్టేవారు. అయితే అధికారులు, కాంట్రాక్టర్లు, నాయకులు ఇటువైపు చూడనందువల్లే ఈ నిర్లక్ష్యం వహించిందనే చెప్పుకోవాలి. ఇక మీ రెండో విషయానికి వస్తే ఈ యొక్క గ్రామాలకు ఈ యొక్క ఎస్ఎస్ ట్యాంకు దాదాపు ఆరు కోట్లు, ఈ యొక్క పైప్ లైన్ నుండి రెండు కోట్లు అని చెప్పేసి మనం గత వీడియోలో మాట్లాడుకున్నాము. ఈ యొక్క మూడు నుండి నాలుగు గ్రామాలకు నీరు అందించాల్సి ఉంది ఈ యొక్క ఎస్ఎస్ ట్యాంకు యొక్క పూర్తి లక్ష్యం. అయితే ఇప్పుడు కేవలం ఒక గ్రామానికే నీరు అందిస్తున్నట్లు వీక్షణ టీవీకి క్షణం టీవీకి సమాచారం ఉంది. కేవలం మదిర గ్రామానికి మాత్రమే, అది ఐదు రోజుల నుండి వారానికి ఒకసారి నీరు అందిస్తున్నారనే సమాచారం ఉంది. అయితే ఆరు కోట్ల రూపాయలు నీరు అందించాలనే ఉద్దేశంతో ఆరు కోట్ల రూపాయలు ప్రభుత్వం యొక్క ఇక్కడ ఎస్ఎస్ ట్యాంకుకు కేటాయిస్తే కనీసం నీరు అందించలేని దుస్థితిలో కూడా అధికారులు ఉన్నారంటే ఒకసారి మనం అర్థం చేసుకోవాలి. ఏంటి ఇంతటి నిర్లక్ష్యానికి కారణం ఏంటి అని ఒకసారి ఆ నాయకులు, అధికారులు ఆత్మ పరిశీలన చేసుకోవాలని చెప్పేసి కూడా గ్రామస్తులు తెలియజేస్తున్నారు. సమీపంలో నిర్మించినటువంటి ఎస్ఎస్ ట్యాంక్ మూడు గ్రామాలకు తాగునీరు అందించే ఉద్దేశంతో ఆరు కోట్ల వ్యయంతో నిర్మించారని చెప్పేసి, అయితే ఈ యొక్క ఆరు కోట్లు నిర్మించిన ఎస్ఎస్ ట్యాంక్ కేవలం మదిర గ్రామానికి నీటి సరఫరా చేస్తున్నారని సమాచారం ఉందని గత వీడియోలో మనం మాట్లాడుకున్నాం. అయితే ప్రస్తుతం మనం మదిర గ్రామానికి సంబంధించిన కొందరు వ్యక్తులు ఉన్నారు, ఆ గ్రామ ప్రజలు ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నీరు ఏ విధంగా ఇస్తున్నారనే పూర్తి విశేషాలను వారిని అడిగే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రండి. స్టార్ట్ చేసాం. మదిర గ్రామస్తులు మనతో ఉన్నారు, ఆయన వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, మీ పేరు?
నా పేరు వీరేష్, మధుర గ్రామం.
మదిర గ్రామం. సార్, ఇప్పుడు ఎస్ఎస్ ట్యాంక్ నిర్మ నిర్మాణం చేపట్టారు, మీ గ్రామానికి పూర్తి స్థాయిలో నీటి అందిస్తున్నారు సార్?
మా గ్రామానికి మంచినీటి సౌకర్యం అయితే చాలా ఘోరంగా ఉంది. ఎప్పుడు ఏదో ఒక సమస్య, పైప్ లీకేజ్ అవ అయ్యిందనడము, పగిలిపోయింది అనడము, కరెంట్ లేదనడము, transfer single transfer single motor ఉంది, సింగిల్ మోటార్తో నడుపుతున్నాము, స్లోగా నిండుతుంది. ఒకసారి ఓవర్ ఎస్ ట్యాంక్ ఎక్కడైతే మా ఊళ్ళో గ్రామంలో ఉండే ట్యాంక్ నింపిన తర్వాత అది వన్ అవర్లో ఖాళీ అయిపోతుంది. అది ఖాళీ అయిన తర్వాత మళ్ళీ దాన్ని నింపేదానికి మళ్ళీ ఫోర్ అవర్ త్రీ అవర్స్ పట్టుకుంటుంది. అట్లా మళ్ళీ కరెంట్ పోయిందంటే మళ్ళీ ఇంకా ప్రాబ్లమే. ఆ సమస్య చాలా ఉంది. దాంతోపాటు ఈ ట్యాంకు సుమారుగా మూడు గ్రామాలకు నిర్మించారు, పెద్ద హరివనం, సంతకుల్లూరు, మదిర గ్రామానికి. ఆ మూడు గ్రామాల్లో ప్రస్తుతానికైతే మదిర గ్రామానికే నీటి సౌకర్యము సక్రమంగా అందించడం లేదు. ఎనిమిది రోజులకు ఒకసారి వాటర్ రావడం జరుగుతుంది. ఆ ఎనిమిది రోజుల్లో ఏ చిన్నపాటి సమస్య వచ్చినా ఒక మదిర గ్రామంలో ఎనిమిది లైన్లు ఉన్నాయి, ఎనిమిది వాల్స్ అంటే ఏరియా ఏరియాకి ఆ ఆ వార్డుకు వదిలిన తర్వాత ఇంకో వార్డుకు వదిలే లోపు మళ్ళీ ఖచ్చితంగా ఎనిమిది రోజులు అవుతుంది. ఆ ఎనిమిది రోజులు ఏ చిన్నపాటి సమస్య వచ్చినా కూడా రెండు మూడు రోజులు టైం తీసుకుంటారు. అట్లా ఈ ఇబ్బంది. ఆదోని పట్టణం పక్కనే ఉంది కాబట్టి మా పట్టణంలో ఉన్నటువంటి మున్సిపల్ పంప్ హౌస్ దగ్గరకు వచ్చి నీళ్లు తీసుకునే సౌకర్యం ప్రాబ్లం అయితే మాకు చాలా ఉంది.
ఇప్పుడు మీ గ్రామానికి ఎన్ని రోజులకు ఒకసారి నీళ్లు అందిస్తున్నారు సార్? తాగు తాగునీటి నీళ్ళు
ఇప్పుడు ప్రస్తుతానికి ఈ తుంగభద్ర నుండి మా ఎల్ఎల్సీకి నీళ్ళు వచ్చినా కూడా మాకు ఎనిమిది రోజులకు ఒకసారి వదులుతున్నారు నీళ్ళు.
ఇప్పుడు మీరు మామూలుగా అధికారుల దృష్టికి తీసుకువెళ్ళారా, ఎందుకు రోజు విడిచి రోజు నీరు అందించడం లేదని చెప్పేసి?
చాలాసార్లు గ్రామ కమిటీ సభల్లో కానీ తర్వాత అంటే మాకు తెలిసినటువంటి వరకు తెలిసిన అధికారులతో కూడా చెప్పడం జరిగింది. బట్ చాలా నిర్లక్ష్యం వహిస్తున్నారు వాళ్ళు. మాకెందుకు లే ఏదో ఎవరో చెప్పాలన్నమాట. అంటే ఒక వాళ్ళ పరిధిలో ఉన్నటువంటి సమస్యను కూడా ఏదో ఒక పొలిటికల్ లీడర్స్ చెప్తే కానీ కూడా చేసే స్థితిలో లేరు వాళ్ళు. ఇది చాలా ఘోరంగా ఉంది నీటి సమస్య అయితే. ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు సీజనల్ వ్యాధులు చాలా వ్యాపిస్తున్నాయి గ్రామాల్లో. అసలు ఆ వాటర్లో బ్లీచింగ్ పౌడర్ కూడా వేయమని అడిగినా కూడా సుమారుగా ఒక పదహైదు ఇరవై రోజులకు ఒకసారి వేసి ఏదో వేసినామని చెప్పేసి ఆ ఫొటోస్ పెట్టుకొని అవే చూపిస్తుంటారు. బ్లే ఈ ఎస్ఎస్ ట్యాంకు క్లీన్ చేయడం కూడా చాలా చాలాసార్లు వాటర్ స్మెల్ వస్తున్నాయి, పాచిపట్టిన వాసన వస్తుంది అంటే ఏ మొన్ననే కడిగిచ్చామండి, క్లీన్ చేసామండి అని చెప్తారు. అక్కడ ఫిల్టర్ బెడ్లు ఏవైతే ఉంటాయో అవైతే ఘోరాతి ఘోరంగా ఉంటాయి, మొత్తం పాకర పట్టిపోయినాయి, స్మెల్ వస్తాయి, నీళ్ళు తాగలేమండి. తాగాలంటే నా నీళ్లు తాగితే ఏదో వాంతులు విరోచనాలు అయితే మళ్ళీ ఎక్కడ హాస్పిటల్ చుట్టూ తిరగాలనే పరిస్థితుల్లో ఉన్నాము. ఆదోని పక్కనుంది కాబట్టి ఇక్కడ ఫిల్టర్ అయినటువంటి వాటర్ ఎక్కడైతే దొరుకుతాయో డబ్బులు పెట్టి తీసుకుపోతున్నాం, డైలీ తీసుకుపోతున్నాం మేము. ప్రతిరోజు ఓ ఇరవై ఐదు లీటర్ల క్యాన్ తీసుకుపోతే ఒక రా ఒక రోజు రాత్రికి, ఒక రోజు పగలికి ఒక కుటుంబానికి అవుతాయి. నీళ్ళు అడిగితే మాత్రం కూడా తలలు పగ పగలగొట్టుకునే స్థితిలో ఉంది గ్రామంలో.
ఇప్పుడు మీ గ్రామానికి పూర్తి స్థాయిలో రోజు విడిచి రోజు నీరు అందించాలంటే ఏ ప్రణాళిక పాటిస్తే మీ గ్రామానికి నీరు వస్తాయి సార్?
సార్, గత ఇరవై సంవత్సరాల కింద ఎస్ఎస్ ట్యాంక్ ఒకటి నిర్మించారు మదిర గ్రామానికి. గత ఇరవై సంవత్సరాల కింద ఉన్న పాపులేషన్కి అప్పుడు ఉన్నటువంటి ఆ చెరువు సరిపోయింది. నేను అప్పుడు ఏదో బుడ్డోని, ఇంత ఉండేటోని. ఇప్పుడు నాకు పెళ్ళి, నాకు ముగ్గురు పిల్లలు, నా భార్య అంటే నాదే ఒక కుటుంబం అయింది. సుమారుగా అప్పుడు ఏదో పదహైదు వందలు పన్నెండు వందలు ఉండేది గ్రామంలో.
ఇప్పుడు సుమారు ఒక మూడు వేల మంది అయింది. ఆ మూడు వేల మందికి అదే ఎస్ఎస్ ట్యాంకు, అదే ఓఆర్ఎస్ ట్యాంక్. ఇప్పుడు కొత్త చెరువు ప్రారంభించారు, బట్ ఒక సంవత్సరం కింద ప్రారంభించారు. ఆ దాని నుండి సప్లై చేసుకునే దానికి కూడా పైప్ లైన్ ఒక సింగిల్ వేయడం వల్ల, సింగిల్ మోటార్ నడవడం వల్ల ఈ గ్రామంలో ఓఎస్ఆర్ ట్యాంక్ నింపుకునే దానికి కూడా సౌకర్యం వాళ్ళకి కన్వీనియంట్ లేదనమాట. నీళ్ళు ఇడిచే వాళ్ళ మీద దాడి జరుగు జరుగుతుంది కూడా ప్రతిరోజు, అంటే మాటలతో దాడి జరుగుతుంది, కొట్టేది ఒకటి నిలబడింది. ఈ చాలా సమస్య ఉంది ఇది. దీన్ని కూడా దీన్ని ఒక్కటి సరి చేసుకుంటే కూడా డే బై డే నీళ్లు వదలండి అని మేము అడగడం లేదు. ఎనిమిది రోజులకు వదిలే దాంట్లో కనీసం మూడు రోజులకు ఒకసారి వదిలినా కూడా సమస్య ఉండదు. పల్లెల్లో అడ్జస్ట్ అవుతాం, ఎందుకంటే ఉప్పు నీళ్ళు బోర్లు అవి ఎక్కువ పల్లెట్లో పల్లెటూరులో ఉండేది. ఆ నీళ్ళు తెచ్చుకొని ఇంట్లో వాడుకునే దానికి ఈ నీళ్ళు తాగేదానికన్నా వస్తాయి మంచి నీళ్ళు వదిలితే. త్రీ డేస్ మూడు రోజులకు ఒకసారి వదిలితే బాగుంటుందని నా ఆవేదన, అభిప్రాయం. గతంలో కన్నా ఇప్పుడు మా గ్రామంలో జనాభా పెరిగింది కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని అధికారులు ఒక లక్ష లీటర్ నీటిని నిల్వ చేసేటువంటి ఓహెచ్ఆర్ ట్యాంక్ కానీ లేదా అండర్ గ్రౌండ్లో ఒక ట్యాంక్ నిర్మించి ఒకటి కానీ రెండు కానీ ఆ ఏర్పాటు చేసేస్తే గ్రామంలో నీటి సమస్య తగ్గుతుందని నా అభిప్రాయం. దీన్ని వెంటనే గ్రామ స్థాయి అధికారుల ప్రపోజల్ పెట్టినా కూడా పై స్థాయి నుండి ఆర్డర్స్ తీసుకొని వచ్చి చేసేంత అవకాశాలు అయితే ఉన్నాయి. బట్ సచివాలయంలో ఉండే సిబ్బంది అయితేనేమి, పంచాయతీ సెక్రటరీ అయితేనేమి ఎందుకు చొరవ తీసుకోవడం లేదో, మరి వాళ్ళకి ఏం ప్రెజర్ ఉందో అర్థం కావడం లేదు. దీన్ని ఖచ్చితంగా వాళ్ళ చేతిలో ఉండే అవకాశాలు చాలా ఉన్నాయని చెప్పి పైన కూడా అధికారులు మేము రోజు పేపర్లు చూసినా ఆ అమౌంట్ వచ్చింది ఈ అమౌంట్ వచ్చింది అంటే దాన్ని వాడుకునేదానికి అవకాశాలు ఉన్నాయి. బట్ ఆ రెండు ట్యాంకులు కంపల్సరీ నిర్మిస్తే మట్టుగా మా గ్రామంలో సుమారు మూడు వేల మంది ఇప్పుడు ఉండేది లక్ష దానికి లక్ష లీటర్లకు ఉంది, అది సరిపోవట్లేదు. అది నింపుకునేదానికి రెండు మూడు గంటలు పడుతుంది, వదిలేదానికి ఒక గంట పడుతుంది. ఇప్పుడు మాకు తెలిసి ఈ రెండు ట్యాంకులు ఖచ్చితంగా నిర్మిస్తే మాత్రం గ్రామంలో మంచినీటి సమస్య తగ్గుతుంది, ప్రజలు పుష్కలంగా ఉంటారని నా నా ఆలోచన.
మనం గత వీడియోలో మాట్లాడుకున్నాము, దాదాపు ఆరు కోట్లతో ఎస్ఎస్ ట్యాంక్ నిర్మాణం చేపట్టారు, మదిర గ్రామానికి నీరు అందిస్తున్నారని అని. అయితే మదిర గ్రామానికి చెందిన ఒక పెద్ద ఆయన మాట్లాడారు, ఆయన ఆవేదన కూడా వ్యక్తం చేశారు. అయితే ఒకసారి దీంట్లో చూసుకోవచ్చు, మూడు గ్రామాలకు నీరు అందించాల్సిన ఎస్ఎస్ ట్యాంక్ కేవలం ఒక గ్రామానికి, అది ఆ గ్రామానికి వారానికి ఒకసారి కాకుండా పది రోజులకు ఒకసారి నీటిని అందిస్తున్నారు. ఆ గ్రామంలో ఉండే ప్రజలు ఆదోనిపట్నం అంటే మదిర గ్రామం నుండి ఆదోనిపట్నం దాదాపు పది నుంచి పదహైదు కిలోమీటర్ల దూరం ఉంది. పదహైదు కిలోమీటర్ల దూరం నుండి వచ్చి ఫిల్టర్ వాటర్ కొనుక్కొని వెళ్ళి తాగుతున్నారంటే ఒకసారి అర్థం చేసుకోవచ్చు పల్లెల్లో ఎంతటి దుర్భరమైన పరిస్థితి, తాగునీటి సమస్య ఉందో ఒకసారి అర్థం చేసుకోవచ్చు. అయితే ఇప్పుడు మదిర గ్రామం గురించి మనం తెలుసుకున్నాము. ఇక పెద్ద హరివాణము మిగతా గ్రామాలకు ఎస్ఎస్ ట్యాంక్ నీరు అందించాల్సి ఉంది. ఇక